మొత్తానికి <tanky> గేట్లు గుల్లగొట్టే ప్రయత్నం చేసినారు గేట్ దోసుకొని లోపల కూడా వెళ్ళిపోయినారు లోపల ఎట్లుంది అక్క పరిస్థితి లోనే ఏం లేదండి మొత్తం అమ్మవారు లేదు ఏం లేదు విగ్రహం అంతా చిత్రం చేసేసారు ఆ చిత్రం చేశారని లేదు విగ్రహం పక్కన పెట్టినా అంటున్నారు విగ్రహం అయితే లేదు అక్కడ అమ్మవారు కూడా లేదు అక్కడ ఏమీ లేదు మొత్తం అంతా నేలమట్టం అయిపోయింది ఒక ఏదైనా ఒక పెద్ద వెంచర్ వేయడానికి రెడీ చేయడానికి ఎలా అయితే చేస్తారో అట్లా రెడీ చేశారు మొత్తం అంతా వెంచర్ కి సిద్ధంగా ఉంది వెంచర్ చేసేస్తారు లేదా అమ్మేస్తారు ఆప్షన్ చేసేస్తారు ఇది కన్ఫామ్ పన్నెండు ఎకరాలు ఉందని వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఆప్షన్ చేస్తారు ఇది కన్ఫామ్ గా అయిపోతుంది ఏమీ లేదు ఉన్నవన్నీ ఏవైతే ఉన్నాయో అన్ని నేలమట్టం అయిపోయి ఉన్నాయి ఒక పోలీసు వాళ్ళు లోపల ఉన్నారు వాళ్ళు ఎవరైనా లోనికి వాళ్ళ వాళ్ళ జాగ్రత్త వాళ్ళ పొందాలంతే అది కూడా వాళ్ళ కనుసన్లలో వీళ్ళు నడవాలి కదండి దమ్ము ఎక్కడ ఉంది దమ్ము ధైర్యం ఉందా ఆ కాలేజీ పెళ్లి దమ్ము ధైర్యం ఉంది ఒక్కసారి వెళ్ళమనండి వెళ్ళమనండి పోని వాళ్ళకి వెళ్ళరు ఎందుకంటే వాళ్ళకి ఉన్న యూనిటీ వీళ్ళకి లేదు అని వీళ్ళ ధీమా ఇప్పుడు మా హిందువుల్లో ఉన్న యూనిటీ అంటే చూపిస్తాం ఈ గుడిగానే ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఈ ప్లేస్ అమ్మవారిని ఇవ్వకపోతే అప్పుడు చూపిస్తాం కదా ఉంది వచ్చింది వచ్చింది కాబట్టి ఇంతమంది ఒక అమ్మవారి కోసం ఇంత తరలి వచ్చారు తరలి వస్తారు ఇంకా వస్తారు అందరూ సిద్ధంగా ఉండండి ఎనీ టైం రావాల్సి వస్తుంది పక్కగా రావాలి మేము చెప్తున్నాం కదా మా సోషల్ మీడియాలో మేము అందరికి చెప్తాము మా వరకు మేము అందరం మా అమ్మవారి కోసం కొట్లాడతాం రాత్రి పగలు అవసరమైతే ఖర్చు పెడతాం ఇది ఏదో విధాన్ని మొత్తానికి ఆ రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి ముఖ్యంగా హైదరాబాద్ మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యే ఉన్నా ఎవరు ఉన్నా సరే ఎవరండి పైన అసదుద్దును ఓవైసీ కనుసరణ నడుస్తున్నారు క్లియర్ ఓపెన్ ఓపెన్ సీక్రెట్ ఇది ఓపెన్ గా చెప్తే ఆయన చెప్తే చేస్తారు టార్గెట్ ఎప్పుడు చేస్తే టార్గెట్ అవుతుంది అప్పుడు చేయాలి వీళ్ళు బోనరు కబ్జు చేస్తున్నారో చూపించడానికి వాళ్ళు స్లాబ్ వేసుకున్నారు కదా ఆ టైంలో కళ్ళకి వచ్చింది అంటే పెద్ద అమ్మ చెప్తుంది కళ్ళకి వచ్చి అమ్మ ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను కదా చిన్న గుడి ఇట్లా వేసిరు దాన్ని కోలగొట్టారు అంటే అమ్మవారి గుడిని కోల్చాలంటే మీకు ఎంత ధైర్యం మీకు ఎంత దమ్ము అమ్మవారి గుడి వాళ్ళకి వచ్చారు మీరు మీరు సర్వనాశనం అయిపోతారు ప్రభుత్వమే కూల్చింది ప్రభుత్వం కూల్చడానికి మీరు ఇంకా వాళ్ళ అవసరం లేకుండా వీళ్ళే డైరెక్ట్ రంగంలో దిగారు అనమాట హిందువులకి ఏదో విధంగా వీళ్ళకి ఏం కాదులే వీళ్ళు ఏం సరే వీళ్ళు ఏం చేయరు నాలుగు రోజులు వస్తారు వెళ్ళిపోతారు అనుకున్నారేమో గుడి సాధించుకునే ఉందని సమాచారం అంటున్నారు అది ఎంత వరకు అన్నది కన్ఫర్మేషన్ లేదు వస్తుంది బయటికి ఖచ్చితంగా వస్తుంది ఆక్షన్ ఇంకా నెల రోజులు వేస్తారు అంటున్నారు మా జిల్లా అధ్యక్షులు లంకాల దీపక్ రెడ్డి గారు చూద్దాం ఆక్షన్ వేసి అందులో ఖచ్చితంగా అమ్మవారి గుడి ఎవరైతే తీసారో ఏ ప్రభుత్వం తీసిందో అదే ప్రభుత్వం అమ్మవారితో పెట్టుకోకూడదు పెట్టుకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు అమ్మవారి గుడికి వంద గజాలు కూడా లేదా వంద గజాలు ఇచ్చేయండి గుడి కట్టించేయండి అమ్మవారిని పుర ప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ చేయండి యథాతథంగా హిందూ సంప్రదాయం ప్రకారంగా అమ్మవారి అనుగ్రహంతో మీరు ఇలా ఏదో నెట్టుకొస్తారేమో అయినా సరే మీరు నెక్స్ట్ గెలరు కాంగ్రెస్ మంత్రులు ప్రభుత్వ పెద్దలొస్తారని అనుకుంటున్నారు ఆశిస్తున్నారా ఆశిస్తున్నామండి కానీ వాళ్ళు వస్తారని ఇంకా రెండు రోజులు మూడు రోజులు అయితే రావాలి మరి రాకపోతే మనం ఏం చేయగలం రాకపోతే వచ్చేటట్టు చేస్తాం చేస్తారు కార్యాచరణ ప్రకటిస్తారు అండి పెద్దవాళ్ళందరూ మాట్లాడతాం మాట్లాడినాక తర్వాత ఏమో ఐదుగురిని పంపించడానికి అష్ట కష్టాలు పడ్డాం మేము అందర పిల్లల్ని తోసేసి తోపులాటాయి తొక్కిస్త లోకెళ్ళి మీరు చూసారు మీ సాక్షిగానే జరిగింది సో లోనికి ఐదుగురు పంపించారు ఐదుగురు లోపలికి వెళ్ళాకండి నిజంగా అమ్మల కన్నా అమ్మ ముగరమ్మల మూలబమ్మ సురారుల కడుపారడి సురారుల కరుపారడి బుచ్చడి అమ్మ దుర్గ మాయమ్మ అని అమ్మవారిని కొలుస్తామండి ఈ రోజు డెబ్బై సంవత్సరాలుగా పూజలు చేస్తున్న ఈ అక్కలు అన్నలు అందరూ బాధపడుతుంటే వాళ్ళ ఏడుపు పైన ఒక పెద్ద కోట కట్టించి వాడెవడుకు అప్ప చెప్తాం అనుకుంటున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలోనే హిందువులందరూ సిగ్గుంటే హిందువులందరూ బుద్ధి చెప్పండి సిగ్గున్న హిందువులందరూ ఓటు వెయ్యకండి ఖచ్చితంగా చెప్తున్నా నేను ఎందుకంటే హిందువులు గుడులకి ఇంత కష్టం అవుతుంటే ఇంత బాధపడుతుంటే వీళ్ళకి ఓట్లు ఎందుకు వెయ్యాలి మనం ఎందుకు మాట్లాడాలి అసలు అవసరమే లేదు ఇలాంటి ప్రభుత్వం మనకున్నందుకు సిగ్గుపడుతూ రేవంత్ ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు వంద గజాలు మీరు అనుకుంటే ఐదు నిమిషాలు ఇప్పించగలుగుతారు ఆ గుడి వాళ్ళకి ఇప్పించకపోతే మీరు ఖచ్చితంగా ఓడిపోతారండి ఎలక్షన్స్ లో ఖచ్చితంగా చెప్తున్నాం మేము మేము ఎవరు ఓట్లు వేయం ఎవరు వేయరు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా గుణపాఠం ఉన్నాము ఐదుగురు పర్మిషన్ ఇవ్వడానికి మా అధ్యక్షుల వారు అందరూ బతిమాలుకుంటే ఈ రోజు లోనకు పంపించారు పోలీసు వారు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు ఆ ఓవైసీ ఏం చెప్తే వీళ్ళు కూడా అదే చేస్తారు ఏం చేయలేరు కదా అదే పని జరుగుతుంది మీకు ఇంతకు ముందు చెప్పినట్టే దర్గాలు చర్చిలు అన్ని చాలా ఉన్నాయి వాటిని కూడా తొలగించండి మీకు దమ్ముంటే అది చేయండి అప్పుడు హిందువులు గుళ్ళు జోలికి రండి లేదా హిందువులు సత్తా చూపిస్తాం ఖచ్చితంగా నిద్ర పోనీయం మిమ్మల్ని ఇవాళ చెప్తున్నాం ఒకటి ఆ గుడి వంద గజాలు ఇచ్చేస్తారా సంతోషం లేదా ఆయన చెప్పినట్టుగా దీపక్ రెడ్డి మా అధ్యక్షులు చెప్పినట్టుగా పన్నెండు ఎకరాలు యాక్షన్ రాబోతోంది ఆల్రెడీ పేపర్ లో కూడా వేసేసి వేసిన తర్వాత వాళ్ళు అది పంచుకొని తింటారు ఇందుకే ఉన్నారు హిందువులు గుళ్ళనే కొలగొడతారు వేరే దానికి లేరు ఏమయ్యా కొంచెం బుద్ధి ఉందా మీరు హిందువులు కాదా ఇంతమంది ఉన్నారు మీరు హిందువులు కాదా అధికారులు ఆడదానివై ఉంటే ఎలా కూల్చావమ్మా ఎంఆర్ఓ ఎలా వచ్చావమ్మా నువ్వు ఆడదానికి కాదా నీకు అధికారం ఇస్తే స్వరూపాన్ని అమ్మవారి కొలుస్తామే ఆడవాళ్ళని మీకు ఎలా మా మూడు గంటల ప్రాంతంలో ఎవరికి ఇంటిమేషన్ లేకుండా ఒక పేపర్ లేకుండా ఎట్లా మా గుడిని కూలుస్తారు మా గుడిని మీరు విగ్రహమే తీశారు అక్కడ ఎనభై సంవత్సరాలుగా అమ్మవారి శక్తి అక్కడే ఉంది అక్కడే ఉంది అక్కడే ఉంది అమ్మ అమ్మ అక్కడే ఉంది విగ్రహం మాత్రం లేదంతే విగ్రహం మాత్రం లేదు ఆ శక్తి అక్కడ ఉంది అందుకే మా ప్రధాన డిమాండ్ మా విగ్రహం ఎక్కడ ఉందో చూపించాలి ఇవాళ అప్పచెప్తా చెప్తా ఉంటే నాయకులు అందరు తీసుకుని వచ్చాము వచ్చారు కానీ విగ్రహం ఇంతవరకు ఇవ్వలేదు ఇవ్వడం పోక విగ్రహాన్ని ఇప్పుడు మాకు ప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం ఎంతో మనం ధాన్యాధివాసం జలాదివాసం ఇన్ని చేస్తాం అంటే మనకు ఆగమ శాస్త్రం ఉంది దాన్ని పెకలించాలన్నా అదే చేయాలి ఏమి చేయకుండా మూడు గంటలకు వచ్చి అమ్మవారిని తీసుకుని వెళ్ళిపోతారా సిగ్గు లేని వాళ్ళారా నేను ఎవరైతే వాళ్ళని నాకు బాధ అనిపిస్తుంది నా కష్టం నా బాధ మా అమ్మవారు మాకు ఇవ్వండి మా హిందువుల బాధ మీకు అర్థం కాదా ఎంత బతుకుతారు ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోకపోతే అమ్మవారు సాక్షిగా చెప్తున్నామండి హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन